హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Mahi Telugu vlogger. First time channel చూస్తున్నట్లయితే like and share, comment, subscribe. So ఇంకా ఈరోజు టాపిక్ వచ్చేసి కొత్త వాళ్ళు ఎవరికైనా కానీ, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైనా సరే, ఆల్రెడీ ఛానల్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకైనా సరే ఒకే ఒక ఆలోచన అయితే ఉంటుందన్నమాట. సో మన ఛానల్ని ఎవరెవరు subscribe చేసుకున్నారు, మనకి ఎలా తెలుస్తుంది, ఏంటబ్బా అని చెప్పేసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి కొంతమందికి ఏమవుతుందంటే ఎవరైనా subscribe చేసుకున్నప్పుడు వాళ్ళకి వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. కానీ కొంతమందికి ఎటువంటి నోటిఫికేషన్ రాదనమాట. సో అప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉంటారు ఎంతమంది subscribe చేసుకున్నారు. సో సపోజ్ ఒక 400 మెంబర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు అనుకుంటారు కదా ఈ 400 మెంబర్స్ ఉన్నారు కదా, ఎవరెవరు అయ్యి ఉంటారబ్బా, మనం ఒకసారి ఎలా తెలుసుకోవాలి అని చెప్పి థింక్ చేస్తూ ఉంటారు. సో ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ అందరికీ తెలియాలని రూల్ లేదు కదా. సో వాళ్ళ కోసమే నేనైతే చెప్తున్నాను అనమాట. తెలిసిన వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయండి, తెలియని వాళ్ళైతే ఎండ్ వరకు చూడండి. మీకు కేవలం రెండే రెండు నిమిషాల్లో మీకు వీడియోలో క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో చూసిన తర్వాత వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే మాత్రం చాలామందికి రీచ్ అవుతుంది. సో ఈ వీడియోని మరికొంతమంది చూస్తారు, వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా యూట్యూబ్కి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నన్నైతే కామెంట్ సెక్షన్లో అడగండి. అక్కడ నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తూ ఉంటాను అనమాట. అక్కడికి నాకు కొన్ని కొన్ని కామెంట్స్ అనేది కనిపించవు, నేను మళ్ళీ వీడియోలోకి వెళ్ళి చెక్ చేసి నేను రిప్లై ఇస్తూ ఉంటాను. సో కొంతమంది నాకు ఇన్స్టా ఐడిలో మెసేజ్ చేయండి ఏదైనా డౌట్ ఉన్నా కానీ అని చెప్తూ ఉన్నాను. కానీ చాలామంది కొంచెం డౌట్ పడుతున్నారనమాట. మీరు ఎటువంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నేను కూడా అమ్మాయినే కదా. సో నా ఐడి అనేది కొంచెం చెక్ చేసుకొని మీకు ఓకే అనిపిస్తే నాకు అక్కడ మెసేజ్ చేయండి, లేదంటే నో ప్రాబ్లం, నాకు ఇక్కడ కామెంట్ సెక్షన్లో అడిగినా కానీ చెప్తాను అనమాట. లేట్ లేకుండా ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే పెడతాను చూడండి ఫ్రెండ్స్. మీ ఛానల్ని ఎవరెవరు subscribe చేసుకున్నారు అన్నది మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట ఈ విధంగా అయితే. ఫస్ట్ అయితే గూగుల్ని ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేయగానే సర్చింగ్లో వచ్చేసి వైటీ స్టూడియో లాగిన్ అని టైప్ చేయండి. ఆల్రెడీ నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా, సో అలాగే అనమాట. ఇలా వైటీ స్టూడియో లాగిన్ అని చెప్పగానే ఇక్కడ కింద లాగిన్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ వైటీ సింబల్ కనిపిస్తుంది, దానిపైన లాగిన్ కనిపిస్తుంది కదా, అక్కడైతే క్లిక్ చేయగానే మనల్ని డాష్ బోర్డ్లోకి అయితే తీసుకెళ్తుంది అనమాట డైరెక్ట్గా. చూసారా ఫ్రెండ్స్, సేమ్ నిన్న కూడా ఇలాగే వచ్చింది కదా, చూపించాను. నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకి కింద వచ్చేసి సి ఆల్ అనమాట, రీసెంట్ సబ్స్క్రైబర్స్ అని ఉంటుంది. రీసెంట్ సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారని చెప్పి కింద సి ఆల్ అని ఉంది కదా, దానిపైన ఆరో మార్క్ చూపిస్తాను చూడండి. అక్కడ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే చూపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు వచ్చేసి 10 మెంబర్స్ అయితే చూపిస్తుంది. రీసెంట్గా నాకు వచ్చిన సబ్స్క్రైబర్లు వచ్చేసి ఇక్కడ కౌంటింగ్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ కింద ఆరో మార్క్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ కౌంటింగ్ అనేది ఉంటుంది. నాకు మ్యాక్సిమం 50 వరకు చూపిస్తుంది. 50 వరకు అయితే నేను పెట్టుకున్నాను. ఈ 50 మెంబర్స్ వచ్చేసి నాకు లాస్ట్ 90 డేస్లో వచ్చారంట. అంటే రీసెంట్ 90 డేస్లో నాకు ఇంతమంది వచ్చారంట. 90 డేస్ కూడా పట్టలేదండి, రీసెంట్గానే వచ్చారనమాట. సో అవైతే నాకు ఇక్కడ చూపిస్తుంది. లేదు ఇంకా మేము మొత్తం తెలుసుకోవాలనుకుంటున్నాము అంటే ఇంకా అది కూడా చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. అది కూడా వచ్చేసి ఇక్కడ పైన పైన కనిపిస్తుంది అనమాట. మనకి ఇక్కడ ఇలా ఇటుపక్క ఇటుపక్క యారో మార్క్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం స్క్రోల్ చేయంగా ఇక్కడ నేను టోటల్ ఒకేసారి పెట్టాను కాబట్టి నాకు అన్నీ ఒకేసారి చూపించేసింది. లేదు ఇంకా మేము పూర్తిగా చూడాలి అనుకుంటున్నామంటే లాస్ట్ 365 డేస్లో ఎంతమంది వచ్చారు ఏంటి అనేది ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. ఇక్కడ కూడా యారో మార్క్ అయితే వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇంకా ఇలాగా మనము ఎంతమందినైనా చూడొచ్చు, ఎంతమంది మీ ఛానల్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మీరు అంత ఓపిక ఉండదు కదా, జస్ట్ మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఓహో ఇంతమంది మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, పలానా వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఒక హ్యాపీనెస్ అయితే వస్తుంది. చూడసారి ఇక్కడ నేను హెయిర్ మార్క్ చూపిస్తున్నాను. ఇక్కడ మనమైతే 28 డేస్, 90 డేస్ ఇంకా టైం అయితే ఇక్కడ సెట్ చేసుకొని మళ్ళీ మనం ఇక్కడ కింద అయితే మనం ఇలా ఇలా అన్నీ స్క్రోల్ చేసుకుంటూ వస్తే టోటల్ ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఏంటనేది కనిపిస్తుంది. కొంతమందికి కొంతవరకే కనిపించవచ్చు అనమాట. సో ఇంకా అది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ అనమాట. ఈ విధంగా అయితే మీ ఛానల్ని ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఏంటనేది చాలా సింపుల్గా అయితే మీరు తెలుసుకోండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.